అమ్మో, మన కరీంనగర్ ఎంపీ కమ్ కేంద్ర మంత్రి బండి సంజయ్ సారు బయటకు అవుపడాడు గాని సారు మంచి సింగరోల్లా. ఇగో సిద్దిపేటలో ఒక బడి ఓపెనింగ్కి పోయి చిన్నప్పటి చదువును ఆటపాటలను యాద్ చేసుకుంటా ఎంత మంచిగా పాట అందుకుండో చూడుర్రి.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ కాడున్న శిశు మందిరంలో కట్టిన కొత్త బిల్డింగ్ ఓపెనింగ్కు పిలిచిండ్రు కేంద్ర మంత్రి బండి సార్ను. ఇక ఆడికి పోయి కొత్త బంగ్లాను ఓపెనింగ్ చేసిండు ఇట్లా. ఇక ఆడ పెట్టిన చిన్నపాటి సభలో మాట్లాడుకుంటా నేను కూడా శిశు మందిరంలోనే చదువుకున్నా అనుకుంటా చిన్నప్పుడు చదువుకున్న రోజులను నేర్చుకున్న విద్యాబుద్ధులను యాద్ చేసుకుండు ఇట్లా.
ఈ సరస్వతి శిశుమందిర్ విద్యా సంస్థలు నేర్చుకున్నటువంటి ఆ దేశం, ధర్మం, సమాజం, సంస్కారం అనేటువంటి ఒక ఆలోచనతోని ముందుకు వస్తాయి కాబట్టి ఈరోజు ఎంపీనైనా ఈ దేశము, ఈ ధర్మం, ఈ దేశం యొక్క సంస్కృతి, సనాతన ధర్మాన్ని గురించి కాపాడడానికి, రాబోయే తరాలకు అందించడానికే శిశుమందిరాలు పనిచేస్తున్నాయి.
ఇక అటు వెనక పాట అందుకుండిగా.
ఈ భూమి బిడ్డలం హిందువులమందరం కష్ట సుఖములలోన కలిసి మెలసుంటుంటే బ్రతుకు సుఖమయ్యేనురా, బంగారు కలలన్నీ పండేనురా.
ఓహో సూపర్ సారు, మ్యూజిక్ సపోర్ట్ ఉంటే ఇంకింత ముద్దుగా వాడేటోడేమో కదా సారు. అమ్మో బండి సార్ అంటే బగ్గా స్పీచులు ఇస్తాడు, పొలిటికల్ పంచ్ డైలాగులు మాత్రమే కొడతాడు అని తెలుసు కానీ సార్ లోపల ఇంత మంచి కళాకారుడు దాగున్నాడన్న సంగతి ఇప్పుడే ఎరికైంది పో. చిన్నప్పుడు నేర్చుకున్న పాటను పొల్లు పోకుండా సక్కదనాల వాడి చూపెట్టిండు మొత్తానికైతే.
శృతి లేని పాటలా, మతి లేని మాటలా, ఎంత గొంతెత్తితే ఏమి లాభమురా, నీటి చుక్కల్లాగా తాటి పూల్లాగా నశించిపోకుండా నలుగురితో కలిసుంటే బ్రతుకు సుఖమయ్యేనురా, బంగారు కలలన్నీ పండేనురా.